కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Political Junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్ ముఖ్యమైనటువంటి అంశాలు. నెంబర్ వన్, దేవినేని అవినాష్ వైసీపీలో ఒక అగ్రెసివ్ లీడర్గా, యువనేతగా మంచి పేరుంది. సరే, ఆయన మీద కేసుల వ్యవహారాలు అన్నీ తీసి పక్కన పెడదాం. ఈరోజు Tiruvuru కి సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఈ సందర్భంగా అక్కడికి వస్తే అసలు టీడీపీ శ్రేణులు ఇంచుమించు ఆ కారుతో సహా లేపి అవతలేసినంత పనిచేశాయి. పోలీసులు ఉన్నా సరే ఆగనటువంటి పరిస్థితి అక్కడ. అంటే ఎందుకు ఇలా అయిపోయాడు దేవినేని అవినాష్, ఎందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు దేవినేని అవినాష్ మీద ఇంత కోపం అనేది ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నం, అసలు ఈ సంఘటన గురించి వివరంగా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక నంబర్ టూ, ఒక వార్త అయితే ఈ మధ్యకాలంలో బాగా చక్కర్లు కొడుతోంది. హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఐపీఎస్లో, ఐఏఎస్లో ఒక పాతిక మంది ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో హైటెక్ సిటీ దగ్గర ఒక కీలకమైన సమావేశం పెట్టుకున్నారు అనేది ఆ వార్త సారాంశం. ఎవరు ఏంటి అనేది వివరాలు తెలియవు. నిజంగా జరిగి ఉంటుందా, జరిగితే దేనికోసం అయి ఉంటుంది అనేది వివరంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. So first first Avinash topic తీసుకుంటే Tiruvuru లో ఈరోజు జరిగిన ఘటన మీరు ఎలా చూస్తారు?
మనకి ఒక సామెత గ్రామాల్లో చాలా పాపులర్ సామెత ఉంది, ఒక ఊరు కరణం ఇంకొక ఊరికి ఎట్టి అంటారు. అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గంలో దేవినేని నెహ్రూ గారి అబ్బాయిగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఇప్పుడు వైసీపీ పార్టీ ఇన్ఛార్జిగా, మొన్నటి ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన అభ్యర్థిగా, యువ నాయకుడిగా తనకు అక్కడ కొంత పట్టుంది.
అవును.
కానీ ప్రస్తుతం Tiruvuru లో జరుగుతూ ఉన్న మున్సిపల్ చైర్మన్, అంటే నగర పంచాయతీ, యాక్చువల్గా అది నగర పంచాయతీ చైర్మన్ ఎన్నిక సందర్భంగా తాను అక్కడికి అక్కడ స్థానికంగా ఉన్న వైసీపీ శ్రేణులకి మద్దతుగా తను రావటం జరిగింది. మీరు మీ ఇంట్రోలో ప్రస్తావించినట్టుగా తెలుగుదేశం శ్రేణులకి అవినాష్ పట్ల అంతటి కోపం ఎందుకు అని చెప్పని, తెలుగుదేశం శ్రేణులకు కూడా అర్థం కాని విషయం ఏంటి అంటే, అవినాష్కి అసలు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం నాయకత్వం మీద అంతటి కోపం ఎందుకు? ఎందుకంటే గతంలోనే చూసాం మనం, తను ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతా తెలుగుదేశం కుక్కలు అని చెప్పని తెలుగుదేశం శ్రేణులను ఉద్దేశించి వ్యాఖ్యానించాడు. ఆ సందర్భంగానే నేను కూడా దాన్ని ఆక్షేపిస్తూ అప్పట్లో ఫేస్బుక్లో ఒక ఆర్టికల్ రాయటం జరిగింది.
ఆ ఆర్టికల్ రాసిన నేపథ్యంలోనే తను తన మిత్రుల ద్వారా నాతో కూడా మాట్లాడించడం కూడా జరిగింది అప్పట్లో. ఆ తర్వాత తన ద్వారానే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడిలో కూడా తన ప్రమేయంతో దాడి జరిగింది అని చెప్పని కూడా ఇవాళ కేసులో తను కూడా అక్యూజ్డ్గా ఉన్నాడు.
అంటే ప్రెస్ మీట్లో నోరు జారటం అనేది దాడికి ముందా, దాడికి తర్వాత?
దాడి తర్వాతే ప్రెస్ మీట్ జరిగిందేమో అనుకుంటున్నాను నేను. అంటే నాకు ఎగ్జాక్ట్గా సీక్వెన్స్ గుర్తులేదు, ప్రెస్ మీట్ ముందా దాడి ముందా అనేది ఒకసారి నేను క్రాస్ చెక్ చేసుకోవాలి అది.
ఓకే ఓకే
కానీ రెండు సందర్భాల్లో తన ప్రమేయం ఉంది అనేది నిర్ధారణ అవుతూ ఉంది. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, తెలుగుదేశం పార్టీ మీద తాను చాలా ఎక్కువగా ద్వేషాన్ని ప్రదర్శించాడు అని చెప్పని. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, అది తెలుగుదేశం పార్టీ మీద ద్వేషం ప్రదర్శించడమా, లేదు వైసీపీ పార్టీలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం కొత్త బ్రాహ్మణుడికి నామాలు ఎక్కువ అంటారు, అలాగే అసలు సిసల వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళకన్నా కూడా తాను మరింత రెబలేన్గా తెలుగుదేశం పార్టీ మీద దాడులు చేయగలిగే నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గుర్తింపు పొందడం కోసం ఈ విధంగా వ్యవహరించాడు అనేది తనకు తనకే తెలియాలి. ఒకటైతే వాస్తవం, సాధారణ తెలుగుదేశం కార్యకర్తలకి వాళ్ళ నాన్నగారి కొడుకుగా, ఎందుకంటే వాళ్ళ కుటుంబ ప్రస్థానం రాజకీయంగా మొదలైంది తెలుగుదేశం పార్టీలో.
అవును.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, పంతొమ్మిది వందల ఎనభై మూడులో దేవినేని నెహ్రూ గారు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైన తర్వాత విజయవాడలో వంగవీటి కుటుంబానికి దేవినేని కుటుంబానికి మధ్య ఉన్న ఆధిపత్య పోరు నేపథ్యంలో ఇరు కుటుంబాల వైపు జరిగిన ఘర్షణలు, హత్యల నేపథ్యంలో ఇరు కుటుంబాల వైపు ప్రాణ నష్టం జరిగింది. నెహ్రూ గారి కుటుంబంలో కూడా గాంధీ గారు, మురళీ గారు హత్యలకు గురి కావడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరు వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరిగిన నేపథ్యంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ కన్నా కూడా కమ్మ సామాజిక వర్గం టార్గెట్కి గురైంది. మేము కాలేజీలో ఉన్నాం ఆ టైంలో. ఎన్ని దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, లూటీలు, హత్యలు. ఆ సంఘటన నేపథ్యంలో మేం పుట్టి పెరిగిన, మేము చదువుకుంటున్న గుంటూరులో ఇరవై ఆరు రోజులు కర్ఫ్యూ కొనసాగింది. అటువంటి స్థితి నుంచి ఆ స్థితిలో కూడా నెహ్రూ గారిని ఎవరు బ్లేమ్ చేయలే కమ్మ సామాజిక వర్గం నుంచి. మీ ఘర్షణ కారణంగా మేము ఎఫెక్ట్ అయ్యాము అని చెప్పని ఎవరు ఆయన నిందించలా. కానీ తర్వాత తెలుగుదేశం పార్టీలో జరిగిన నాయకత్వ మార్పిడి నేపథ్యంలో నెహ్రూ గారు తెలుగుదేశం పార్టీ ప్రధాన స్రవంతితోటి విభేదించి ఎన్టీ రామారావు గారితో కొనసాగి తర్వాత రోజులు ఆయన కాంగ్రెస్ పక్షం
అవును.
కాంగ్రెస్ పక్షాన చేరటం జరిగింది. ఏ శ్రేణులైతే నెహ్రూ గారిని ఓన్ చేసుకున్నారో అదే శ్రేణులు నెహ్రూ గారిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఓడించారు. అయినా సరే నెహ్రూ గారి మీద ద్వేషభావం తెలుగుదేశం శ్రేణులు పెంచుకోవాల. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నెహ్రూ గారు ఎమ్మెల్యేగా, అవినాష్ ఎంపీగా కంటెస్ట్ చేసి ఓడిపోయారు. అసలు కాంగ్రెస్ పార్టీ తన ప్రస్థానాన్ని, తన మనుగడనే కోల్పోయింది ఆంధ్ర ప్రాంతంలో. అటువంటి స్థితిలో ఒక రాజకీయపు భవిష్యత్తు కనుమరుగయ్యి ఒక రకమైన శూన్యతను ఎదుర్కొంటూ ఉన్నారు నెహ్రూ గారు, అవినాష్ గారు. వారిని మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని రాష్ట్ర తెలుగుయువత అధ్యక్షుడిగా తిరిగి మళ్ళీ తనకు ఒక వెలుగు దక్కటానికి కారకం తెలుగుదేశం పార్టీ. ఆ భూమికి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుడివాడ నుంచి పోటీ చేసే అవకాశం తెలుగుదేశం పార్టీ కల్పించింది. సరే, ఆ ఎన్నికల్లో కూడా తను ఓటమి చెందాడు. ఆ తర్వాత పరిణామ క్రమాల్లో తను వైసీపీ పార్టీని ఎంచుకున్నాడు. ఎంచుకోవటానికి కూడా తప్పట అవసరంలా. కానీ తర్వాత తను పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం, దాడికి తానే బాధ్యుడని చెప్పని ఇవాళ కేసులు నమోదు కావటం, పార్టీ శ్రేణులను అవమానపరిచే వ్యాఖ్యలు చేయటం, వీటి నేపథ్యంలో లోకేష్ గారిని అవమానించే వ్యాఖ్యలు చేయటం, వీటన్నిటి నేపథ్యంలో తెలుగుదేశం శ్రేణులు అవినాష్ పట్ల ఒక రకమైన ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, నెహ్రూ గారు మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంలో కూడా ఆయన ఒక మాట చెప్పారు.
అవును సార్.
నా రాజకీయ ప్రస్థానం తెలుగుదేశంలో మొదలైంది, నేను తెలుగుదేశం నాయకుడిగానే నా జీవితాన్ని ముగించాలి అనుకుంటున్నా, నేను చనిపోయిన రోజు నా మీద తెలుగుదేశం జెండా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకున్నారు. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీతో మధ్యకాలంలో విభేదించి బయటికి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీతో ఆయనకు ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉంది. కానీ అవినాష్కి తనకి ఊహ తెలిసే నాటికి వాళ్ళ నాయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తనకి తెలుగుదేశం పార్టీతో ఎమోషనల్ కనెక్టివిటీ లేదు. తనకు తెలిసింది కాంగ్రెస్ పార్టీ. తెలుగుదేశంతో ప్రస్థానం మొదలుపెట్టింది, ఒక స్థాయికి రీచ్ అయింది, నాలుగు సార్లు తెలుగుదేశం నుంచి శాసనసభ్యుడికి ఎన్నికైంది నెహ్రూ గారు. ఆ టైంలో అవినాష్ చాలా చిన్నపిల్లాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తను జన్మించడం జరిగింది. అప్పటికి వాళ్ళ నాన్నగారు రెండోసారి శాసనసభ్యుడిగా ఉన్నారు. తనకు ఊహ తెలిసే నాటికి ఆయన తెలుగుదేశంతో విభేదించి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన నేపథ్యంలో తనకి కొంచెం రాజకీయం గురించి అవగాహన వచ్చే నాటికి తన అడుగులు కాంగ్రెస్ పార్టీలో పడినాయి.
అవును.
ఆ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీతో ఎమోషనల్ కనెక్టివిటీ తనకు లేకపోవడంతో ఆ ద్వేషాన్ని తెలుగుదేశం పార్టీ మీద తను కనపరిచాడు. ఎస్, డెఫినెట్గా తను ఏ ద్వేషాన్ని అయితే వ్యక్తం చేశాడో అదే స్థాయిలో తెలుగుదేశం శ్రేణుల నుంచి కూడా స్పందన ఉంటుంది.
ట్రూ.
ఆ స్పందన నేపథ్యంలోనే ఇతనే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి బాధ్యుడు అన్న ఆగ్రహవేశాలు తెలుగుదేశం శ్రేణుల్లో కూడా ఉన్నాయి. ఆ ఉన్న నేపథ్యంలోనే ఎన్నికలకు ముందు కూడా అక్కడ గమనించాం మనం, వస్తున్న మీకోసం యాత్రకి తన నియోజకవర్గంలో పర్యటిస్తున్న సందర్భంగా గడప గడపకి గడప గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పని వైసీపీ ఎంచుకున్న ప్రోగ్రాము అది అధికారిక ప్రోగ్రాం.
అవును సారీ, గడప గడపకి. అవును.
అధికారిక ప్రోగ్రాంకి పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న తనకేం సంబంధం? అది ప్రభుత్వపరమైన కార్యక్రమం అయినప్పుడు స్థానిక శాసనసభ్యుడు గద్దె రామ్మోహన్ గారు పాల్గొనాలి.
అవును.
కానీ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న అవినాష్ పాల్గొన్నాడు. ఆ పాల్గొన్న నేపథ్యంలోనే అక్కడ జరిగిన ఘర్షణల్లో ఒక మైనారిటీ మహిళ మీద వైసీపీ శ్రేణులు ఎంతగా దాడికి పాల్పడ్డాయి.
అవును.
వైసీపీకి సంబంధించిన
వీడియో వీడియో తీసిన పాపానికి ఇంటికెళ్ళి కళలో కారం కొట్టి మరీ దాడి చేశారు కదా.
కారం కొట్టి మరి మహిళా నాయకు నాయకులతోటి ఏ విధమైన దాడులకు పాల్పడ్డాడు. ఆ తర్వాత చెన్నుపాటి గాంధీ గారు, ఆయన మీద జరిగిన దాడి, ఆయన కన్ను పోవటానికి ఇతని అనుచరులే కారకులు అన్న కోపం కూడా తెలుగుదేశం శ్రేణుల్లో ఉంది.
అవును.
వీటన్నిటి నేపథ్యంలో తెలుగుదేశం శ్రేణులు అవినాష్ పట్ల విపరీతమైన కోపంతో ఉన్నదైతే వాస్తవం. ఈ సందర్భంలో తనకు మాలిన ధర్మం అని చెప్పని ఇవాళ Tiruvuru నీ ప్రభుత్వం ఓడిపోయింది, నీ పార్టీ అధికారంలో లేదు, ఏం చేయడానికి నువ్వు Tiruvuru వెళ్ళావు
అదే కదా.
ఇవాళ? అంటే అక్కడ నీ కౌన్సిలర్లకు అండగా ఉండటం కోసం అక్కడ స్థానిక నాయకత్వం వాళ్ళు సమన్వయం చేసుకోలేరా? అంటే నువ్వు ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్గా నువ్వు ఒక నాలుగు వెహికల్స్ తోటి, ఒక కాన్వాయ్ తోటి కాలేజీ కుర్రాళ్ళ దగ్గర చేసిన హడావుడి అక్కడ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేయకపోతే. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ చెప్తా నేను. పంతొమ్మిది వందల ఎనభై ఏడు దొడపనేంద్ర గారు జిల్లా పరిషత్ చైర్మన్గా చనిపోయారు, గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్గా. అప్పుడు ప్రత్యక్ష ఎన్నికలు జరిగాయి.
ఓకే.
వారు చనిపోయిన తర్వాత గుంటూరు జిల్లా పరిషత్కి ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఉప ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి సక్కుత్ రామయ్య గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆ ఎన్నిక జరిగిన రోజు మా ఊర్లో చాలా పెద్ద ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ జరిగిన సందర్భంలో చివరికి అది చిలికి చిలికి గాలివానగా మారి పోలింగ్ కూడా ఆపేశారు. చాలా పెద్ద ఘర్షణ జరిగింది.
ఓకే.
ఆ రోజు ఇప్పుడు మాజీ పిసిసి అధ్యక్షుడు వి హనుమంతరావు గారు ఉన్నారు కదా,
అవును.
ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ జిల్లాలో పరిశీలకులకు వచ్చినట్టున్నారు.
ఓకే.
గ్రామీణ ప్రాంతం, అసలు ఆయనకి పరిచయం లేని ప్రాంతం. అక్కడికి వచ్చి మా ఊర్లోనే జరిగిన ఇన్సిడెంట్ ఇది. అక్కడ తెలుగుదేశం శ్రేణుల మీద ఈయన తొడగొట్టాడు.
మొత్తం బట్టలని చించిపారదొబ్బారు.
<laughs>
ఇప్పుడు నువ్వు హైదరాబాద్లో పైల్వాన్ కావచ్చు, గుంటూరు జిల్లాలో ఒక గ్రామీణ ప్రాంతంలో అక్కడికి వచ్చి తొడలు కొడితే ఎవరు సహిస్తారు?
<laughs>
నిన్నెందుకు ఎంటర్టైన్ చేస్తారు అక్కడ? ఇది నాకు చాలా ప్రత్యక్షంగా నా కళ్ళ ముందు జరిగిన సంఘటన. అంటే అలాగే ఇవాళ విజయవాడలో నెహ్రూ గారు అబ్బాయిగా నీకు ఒక గుర్తింపు, ఒక స్థాయి ఉండుండొచ్చు. కానీ గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ పరిస్థితులు అనుకూలించని సందర్భంలో నీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజు నువ్వు తొడలు కొట్టావు, తెలుగుదేశం కుక్కలు అన్నావు, పార్టీ కార్యాలయం మీద దాడి చేసావు. ఆ రోజు కాన్పడి సిచ్యుయేషన్లో నిన్ను భరించారు. ఇవాళ పరిస్థితులు వికటించున్నాయి.
అవును.
ఈ వికటించున్న నేపథ్యంలో నువ్వు అక్కడికి వెళ్ళి సవాళ్ళు విసిరే స్థాయిలో నిన్ను ఎంటర్టైన్ చేయరు.
ఎస్.
ఇవాళ ఏం జరిగింది? నీ వెహికల్ మొత్తాన్ని చుట్టుముట్టి మనం సినిమాలో చూసినట్టుగా ఒక పక్క నుంచి వెహికల్ లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును.
పోలీసులు అడ్డుకోబట్టి, పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకురాబట్టి, నియంత్రించబట్టి సరిపోయింది. వాళ్ళు రోపు పార్టీ వచ్చి అక్కడ కొంత రక్షణ కల్పించారు. ఇది ఖచ్చితంగా తన వయసు రీత్యా రాజకీయాల్లో కొనసాగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా తన యాటిట్యూడ్ మార్చుకొని తీరాలి.
ఎస్.
అనువుగాని చోట అధికులు మనరాదు. అధికులు మనే ప్రయత్నం చేస్తే ప్రతిఘటనలు కూడా ఎదురవుతాయి. ఆ ఎదురైన ప్రతిఘటనలు ఒక్కొక్కసారి పరువు ప్రతిష్టలకు కూడా భంగం కలిగిస్తాయి. చాలా సందర్భాల్లో కళ్ళబెదురుతో కార్యక్రమాల నిర్వహణ జరగాలి తప్ప ఇవాళ వీధి పోరాటాలకు దిగ్గలిగే స్థితిలో ఇవాళ ఎవరూ లేరు.
అవును.
అటువంటి ప్రయత్నాలకి ప్రయత్నం చేస్తే అన్ని సందర్భాలు పరువులు నిలబడవు, ఒక్కొక్కసారి పరువులు పోతాయి.
రైట్, ఇక మనం రెండో టాపిక్కి వెళ్తే, హైదరాబాద్లో ఒక పాతిక మంది ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఒక రిటైర్డ్ అధికార ఆధ్వర్యంలో పెట్టినటువంటి మీటింగు హైటెక్ సిటీ దగ్గర అనేది కొంత సంచలనాత్మకంగా ఉంది. ఆ వార్త నిజానిజాలు తెలియవు, ఎవరెవరు పాల్గొన్నారో తెలియదు. ప్రస్తుతానికైతే ఉన్న సమాచారం ఊహాగానం మాత్రమే. సో ఏం చేయటానికి అనుకుంటున్నారు, ఏం జరగబోతుంది అంటారు?
అంటే వార్తాపత్రికల్లో కొన్ని టీవీ మాధ్యమాల్లో వచ్చిన వార్తలను బేస్ చేసుకొని మనం మాట్లాడతాం. మనకి ఇంకా స్పెసిఫిక్గా సో అండ్ సో అధికారులు సో అండ్ సో ప్లేస్లో సో అండ్ సో వారి ఆధ్వర్యంలో ఇలా గ్యాదర్ అయ్యారు, వారు గ్యాదర్ అయిన ఎజెండా ఇది, వాళ్ళు అక్కడ తీసుకున్న రెజల్యూషన్స్ ఇవి అని చెప్పిన స్పష్టత అయితే లేదు.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే మనకి కనిపించి కనిపించకుండా, వినిపించి వినిపించకుండా, చూపించి చూపించకుండా కొంచెం కొంచెం లీకులు వెలువడ్డాయి కాబట్టి వాటి ప్రాతిపదికగానే మాట్లాడదాం. మనకి ఆ చూపించి చూపించకుండా, వినిపించి వినిపించకుండా వచ్చిన సమాచారం ఏంటి? ఒక మాజీ అధికార ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో జరుపుతున్న విచారణల నేపథ్యంలో చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మీద కేసులు నమోదయ్యి అరెస్టులు అవుతున్న నేపథ్యంలో ఆనాటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి అధికారులను బాధ్యులను చేయటం ఏంటి? ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబట్టి కదా ఈ గతి పెడతా ఉంది. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొచ్చుకున్నట్టయితే ఆయన సేఫ్, మనం సేఫ్. వీళ్ళు అధికారంలో ఉంటే ఇదే విధంగా మన తప్పులన్నీ తవ్వి తీస్తూ ఉంటారు. ఆ తవ్వి తీసిన తప్పులు మన తలకెత్తడంతో ఇవాళ మనం బాధ్యులుగా మారుతున్నాం. కాబట్టి దీనికి ఒక మేధోమథనం చేద్దామనే ఎజెండాతోటి ఈ సమావేశం జరిగినట్టుగా వార్తలు వెలువడ్డాయి. దానికి ఏం చెప్తున్నారు? వీకెండు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి వాళ్ళ సొంత వెహికల్స్లో కాకుండా ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసే ఆయన్ని ఒక వెహికల్ ప్రొవైడ్ చేస్తే ఆ వెహికల్లో గుడిచప్పుడు కాకుండా వచ్చి ముందుగా డిస్క్లోజ్ చేయని ప్లేసుల్లో ఈ మీటింగ్లు పెట్టి, అంటే ఇది నక్సలైట్ల మీటింగా
<laughs> అదే కదా,
కాదుగా. ఇప్పుడు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ సీసీ కెమెరాల్లో కనపడకుండా, నిఘా వర్గాలకి కంటికి కనపడకుండా ఎక్కడో చాటుమాటున మనకి మన్మధుడు సినిమాలోనో ఏదో ధర్మవరపు సుబ్రహ్మణ్యంలో అక్కినేని నాగార్జున డైలాగ్ ఉంటుంది, కోడ్ వర్డ్స్ చెప్పుకొని
ఆ సినిమాలోనే ఆకాశం ఎరుపు రంగులో ఉంది.
ఆ విధంగా సమావేశాలు జరిపే అంతటి కర్మ ఏం పట్టింది? బాహాటంగా నలుగురిలో రొమ్మిరుసుకొని సమావేశం పెట్టుకోండి, మీకు అన్యాయం జరుగుతుంది, మీ హక్కుల హరణకు గురవుతూ ఉన్నాయి, మీ కెరీర్ ప్రమాదంలో పడతా ఉంది, మీరు చెయ్యని తప్పులకి ప్రభుత్వం మిమ్మల్ని బాధ్యులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది, మీరు బాహాటంగా ముందుకొచ్చి మీ వర్షన్ వినిపించండి, మమ్మల్ని ఎందుకు బాధ్యులు చేస్తున్నారు? రాజకీయంగా మీకు గత పాలకుడికి మధ్య వైషమ్యాలుంటే మీరు అతన్ని టార్గెట్ చేయండి, మమ్మల్ని ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారని చెప్పని స్పష్టంగా ప్రస్తావించండి.
అవును, కానీ
మీరు ఈ చాటుమాటు వ్యవహారాలు ఎందుకు చేస్తున్నారు?
అది ఇప్పుడు వీళ్ళు నోరు విప్పితే ఫైనల్గా ఎవరైతే చేయించారో వాళ్ళే లోపలికి పోతారు కదా, వీళ్ళకేం కర్మ?
అంటే ఇక్కడ
నోరు విప్పొచ్చు కదా.
గమనించుకోవాల్సిందేంటి, ఎవరో తప్పులు చేయమంటే తప్పులు చేసేంతటి అమాయకులు స్వాతిముత్యాల వీళ్ళందరూ?
కాదు.
నోట్లో వేలు పెడితే కొరకలేని చిన్నపిల్లలు కాదుగా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులుగా, జనరల్గా ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఒక ఐఏఎస్ అధికారి తన సర్వీస్ పూర్తి చేసుకొని వస్తే సబ్ కలెక్టర్ స్థాయి పోస్టింగ్ ఇస్తారు.
కాదు.
ఐపీఎస్ అధికారి అయితే ఏసీపీ స్థాయి పోస్టింగ్ ఇస్తారు.
అవును.
సబ్ కలెక్టర్ నుంచి జాయింట్ కలెక్టరు, కలెక్టరు, ఆ తర్వాత విభాగాల్లో జాయింట్ కార్యదర్శి, joint secretary, secretary, principal secretary, chief secretary స్థాయికి ఎమర్జ్ అవుతారు.
Principal secretary. అవును. అవును.
ఇవాళ ఎవరి మీద విచారణ జరుగుతూ ఉన్నాయి? ఏ స్థాయి అధికారుల మీద విచారణ జరుగుతూ ఉన్నాయి? ఏసీపీ స్థాయి నుంచి డీజీపీ స్థాయికి ఎమర్జ్ అయిన ఐపీఎస్ అధికారుల మీద, సీనియర్ రిటైర్ అయ్యి ఉన్న ఐఏఎస్ అధికారులు విచారణలు ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులుగా కెరీర్ వెలగబెట్టిన వాళ్ళకి బిజినెస్ రూల్స్ గురించి తెలీదా? రూల్ ఆఫ్ లా గురించి తెలీదా? అవగాహన లేదా? రాజకీయ నాయకుడు తన రాజకీయ స్వార్థం కోసం తాను లూటీకి పాల్పడదలుచుకున్నాడు, తాను వ్యవస్థల్ని దుర్వినియోగం చేసి తాను దోపిడీ పర్వానికి తెరలేపుతా ఉన్నాడు. మీరెందుకు భాగస్వాములు అవుతున్నారు? ఇవాళ పెట్టే మీటింగులు ఆ రోజే మీటింగ్ పెట్టి ఈ పాలకుడు తాను తప్పు చేస్తూ మన చేత తప్పటడుగులు వేయించుతున్నాడు, రేపటి రోజున పరిస్థితులు వికటిస్తే ఫైల్ మీద సంతకం చేసిన మనం బాధ్యులవుతాం, ఇతను చేసే తప్పులకు మనం ఎందుకు బాధ్యులం కావాలి?
అవును.
ఒక వ్యక్తిగా ఒకళ్ళం ప్రతిఘటించలేకపోవచ్చు, మనందరం కలగలిసి మనం వాళ్ళకి రిప్రజెంట్ చేద్దాం, మీరు తప్పటడుగులేస్తే మీ తప్పుల్లో మేము భాగస్వాములు కాం, మీరు రూల్స్ని అతిక్రమించి మీరు ఏ తప్పు అంటే ఆ తప్పు, ఏ గడ్డి అంటే ఆ గడ్డి మీరు తినడానికి సిద్ధపడి మమ్మల్ని తినమని మమ్మల్ని భాగస్వాములు చేస్తే మేము సిద్ధంగా లేమని చెప్పని ఎందుకని ఆ రోజు వీళ్ళందరూ కలిసి తీర్మానం చేయలేకపోయారు? ఒక అధికారి అడ్డం తిరిగితే ఒక ఎల్వి సుబ్రహ్మణ్యం గానో ఒక ఏబి వెంకటేశ్వరరావు గానో బలిపశువులు చేస్తారు.
అవును.
రాష్ట్రంలో ఉన్న అందరికందరు అధికారులు వాళ్ళ ఇంటెగ్రిటీ కాపాడుకోవటం కోసం, వాళ్ళ సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకోవాలనే విఘ్నత వాళ్ళకు ఉండున్నట్టయితే వాళ్ళని ఎవరు తప్పటడుగులు ఏమన్నారు? వాళ్ళందరూ కలగలిసి ప్రభుత్వానికి అడ్డం తిరిగితే అంతమందితోటి సున్నం పెట్టుకునే స్థాయి ప్రభుత్వానికి ఉంటుందా?
ఖచ్చితంగా.
ప్రభుత్వ వ్యవస్థ ప్యారలైజ్ అయిపోద్ది,
అవును.
దేశం దృష్టిని ఆకర్షిస్తుంది. ఒక్క వారం రోజుల పాటు రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అందరూ పెన్ డౌన్ చేస్తే ఎందుకు ఈ సమస్య తలెత్తిందనేది దేశం దృష్టికి, దేశ మీడియా దృష్టికి ఈ అంశం చేరుద్ది.
ఇప్పుడు ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నారేమో కదా.
ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఇవాళ
తప్పుల్లో ఉన్న వాళ్ళని బయటపడేయటం కోసం.
తప్పులలో ఉన్న వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ తప్పు జరగకుండా కాపాడే కాపాడవలసిన సందర్భంలో స్పందించకుండా ప్రతి తప్పులో అంటగాగి తప్పుల్లో భాగస్వాములయ్యి, అతను పావలా గడ్డి తింటే వీళ్ళు పది పైసల గడ్డిలో వీళ్ళు కూడా భాగస్వాములు అయ్యుండి ఇవాళ చట్టపరంగా విచారించుతుంటే నొప్పులు వస్తూ ఉన్నాయా అంటే, మీరు అధికారులుగా ఉన్న రోజున మీ సబార్డినేట్ ఎవరైనా అతను తప్పు చేసిన రోజు అతను కూడా ఇట్లాగే ఎక్స్క్యూజ్ చేశారా అంటే వాళ్ళకి లేని ఇమ్యూనిటీ మీకెందుకు? అంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కాబట్టి మీ కింద పనిచేసిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు లేని అడిషనల్ ఇమ్యూనిటీ మీకు కావాలా? మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగులే, ప్రజలు కట్టిన పన్ను నుంచే మీరు జీతం తీసుకున్నారు. ప్రభుత్వానికి సమాజానికి బాధ్యులు మీరు. అంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కాబట్టి ఏ తప్పు చేసినా రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడితో మాట్లాడాలా? Man to man, women to women అని చెప్పని సినిమా డైలాగుల టైప్లో నోట్ ఫైల్ మీద మీరే సంతకాలు చేశారు. ఆ సంతకాలు చేసే సందర్భంలో వాళ్ళ సహవాస దోష పర్యవసానం గతంలో జైళ్ల పాలైన అధికారులు, కోర్టుల చుట్టూ తిరుగుతున్న అధికారులు కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా రేపు మాకు కూడా ఇదే గతి పట్టొచ్చు అనే విఘ్నత, విచక్షణ మరిచిన పర్యవసానం. ఆ తప్పులో మీరు కూడా అంతర్భాగమయ్యి ఈరోజు ఇప్పుడు మా ఇంటెగ్రిటీ సమస్య, మమ్మల్ని బాధ్యులను చేస్తున్నారు, మా కెరీర్లు ప్రమాదంలో పడుతున్నాయి అంటే మీ ఎంపిక ప్రక్రియ ఒకసారి గుర్తు చేసుకోండి. ఎన్ని దశలలో ఎన్ని రకాలుగా మిమ్మల్ని టెస్ట్ చేసి ఎంపిక చేసి ఉంటారు ఆ రోజున?
అవును, ఖచ్చితంగా.
మీ మెంటల్ యాప్టిట్యూడ్, మెంటల్ ఎబిలిటీ, మీ క్రైసిస్ మేనేజ్మెంట్ స్కిల్స్, వీటినన్నిటిని కూడా పరీక్షించి వాటినన్నిటిలో కూడా మీరు తగిన సత్తా నిరూపించుకొని మీరు ఉద్యోగాల్లోకి వచ్చారు. మరి ఇవాళ ఒక పాలకుడు తప్పటడుగు వేస్తూ ఉన్నప్పుడు ఆ సమస్యను అధిగమించే సామర్థ్యం మీరు ప్రదర్శించలేక, లేదు ఆహా పర్వాలా ఇతను అవినీతికి కిటికీలు తెరుస్తూ ఉన్నాడు, మనం కూడా డోర్లు తెరిచేస్తే మనము అతను కలిసి కలగలిసి పంచుకుందాం, అతనే ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళు మనం రిటైర్ అయిపోయేదాకా అతనే ఈ రాష్ట్రాన్ని వెళ్తూ ఉంటాడు అని చెప్పని పనికి మాలిన అంటే పరిస్థితుల్ని కట్టడి చేసే అవకాశం అధికారం చేతిలో ఉన్న రోజు స్పందించకుండా ఆ పనికిమాలిన చర్యల్లో భాగస్వాములయ్యి ఇవాళ మీ మీద విచారణ జరపకూడదా? విచారణ జరుపుతుంటే మీరు ముఠాలు ముఠాలుగా మీటింగులు పెట్టుకుంటారా? ఎంతమంది కలిపి మీటింగులు పెడతారు? అంటే మీరు మీటింగులు పెట్టారు కాబట్టి ఇవాళ మీరు చేసిన తప్పులన్నీ ఒప్పులవుతాయా? ఎవరు ఎవరికి మద్దతు తెలుపుతూ ఉన్నారు? అంటే మీకు అధికారం ఇచ్చింది ప్రజల హక్కులు హరించడానికి, కస్టడియల్ టార్చర్లకు గురి చేయడానికి, లేదు ప్రకృతి వనరులను అడ్డగోలుగా లూటీ చేయడానికి, వందల వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడమని మీకు అధికారం ఇచ్చారా? ఆ అవకాశాలు మీకు ప్రభుత్వం కల్పించిందా? ప్రజలు వాళ్ళు కట్టిన పన్నుల నుంచి మిమ్మల్ని అందుకు పోషిస్తున్నారా? సమాజాన్ని ఎత్తినా ప్రజలను ఎత్తినా నాట్యం చేయడానికి మీరు ఎంపిక చేయబడ్డారా? మీకు అడిషనల్ ప్రివిలేజెస్ లే ప్రివిలేజెస్ లేవు. మీరు కూడా చట్టం ముందు సామాన్య పౌరులలాగానే సమ సమయం సందర్భం వచ్చిన రోజు నిలబడాల్సి వస్తుంది. ఆ విచక్షణ కోల్పోయి మాకున్న ఈ ఒంటి మీద ఉన్న యూనిఫాము, మా చేతిలో ఉన్న ఈ అధికారమే శాశ్వతం అనే భ్రమల్లో తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళారు. ఇవాళ మూల్యం చెల్లించ చెల్లించాల్సి వచ్చేటప్పటికి ఇప్పుడు మేము ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అని చెప్పని ఇప్పుడు గుర్తొస్తుందా? నూటికి నూరు పాళ్ళు ఇవాళ మీ స్థితి మీ స్వయంకృతం. మీరు పిడికెడు మంది చేసిన తప్పులకి మొత్తం వ్యవస్థ వైపు ప్రజలు అనుమానాస్పదంగా చూసే పరిస్థితులు మీ వ్యక్తిత్వం, మీ ఆత్మగౌరవం, మీ ఆత్మవిశ్వాసాన్ని మీకు మీరు దెబ్బతీసుకుంటూ ప్రజలు మీ వంక అనుమానాస్పదంగా చూసే పరిస్థితులు మీకు మీరు సృష్టించుకున్నారు.